ప్రభుత్వ సర్వీసులో పదవి ముఖ్యం కాదని, అందించిన సేవలే ముఖ్యమని స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ రాజ్ కుమార్ అన్నారు. పదవీ విరమణ పొందిన వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని అన్నారు. సమాచార శాఖలో ముప్పై రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘ సేవలందించి బుధవారం నల్గొండ జిల్లా పౌర సంబంధాల అధికారి కార్యాలయంలో పదవీ విరమణ చేసిన ఆఫీస్ సబార్డినేట్ కొండమ్మ పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ కొండమ్మ ఆఫీస్ సబార్డినేట్ అయినప్పటికీ ఆమె అందించిన సేవలు మరువలేనివని, ముఖ్యంగా నిత్యం పనులతో బిజీగా ఉండే సమాచార శాఖలో సమర్థవంతంగా పనిచేసే అధికారుల మన్ననలు పొంది పదవీ విరమణ పొందడం సంతోషకరమైన విషయమని అన్నారు. పదవీ విరమణ తర్వాత ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. జిల్లా సమాచార శాఖ సహాయ సంచాలకులు యు వెంకటేశ్వర్లు, కార్యాలయ senior assistant C H Srinivas, record assistant Yadanna తదితరులు మాట్లాడారు. ఈ పదవి విరమణ కార్యక్రమానికి కార్యాలయ సిబ్బంది సహదేవ్, రేణుక, పర్వీన్తో పాటు ఆనంద్ తదితరులు హాజరై పదవి విరమణ పొందిన కొండమ్మను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు.